హలో రైతు సోదరులారా, అందరికీ నమస్కారం. ప్రధానంగా ఈ వీడియోలో మనం అంటే ప్రతి విత్తిన మొదటి రోజు నుంచి ప్రతి తీసే వరకు మనం ఈ పత్తి పంటలో మనం ఎటువంటి యాజమాన్య పద్ధతులు, అదేవిధంగా అంటే ఏ విత్తనాలను మనం ఎంపిక చేసుకోవాలి, అదేవిధంగా ఎరువుల యాజమాన్యం, కలుపు నియంత్రణ మొదలైన విషయాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రధానంగా ఈ ప్రతి పంట అనేది మనం ఆహార పంట అయినటువంటి వరి తర్వాత మన రైతులు ఎక్కువగా పండిస్తున్న పంట పత్తి అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ పత్తి పంట అనేది మనం ఈ రైతులు వేసిన పంటల్లో ఈ పత్తి పంట అధిక పాత్ర పోషిస్తున్నది. ఎందుకంటే మనం అంటే రైతులు సాగు చేసే రకాలు, అదేవిధంగా పాటించే యాజమాన్య పద్ధతులు, ఈ పత్తి విత్తనాలు విత్తే దూరం, అదేవిధంగా ఎకరాకు తక్కువ మొక్కల వలన ఈ పత్తి పంట తక్కువ ఇరుగుతుంది. అదేవిధంగా ఈ పత్తి పంట అనేది ఎక్కువ పంట కాలం, చీడపీడలు, కూలీలతో ప్రతి ఏరడం, తద్వారా ఈ యాజమాన్యానికి అవసరమయ్యే ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. తద్వారా రైతులు ఖర్చులు కూడా ఎక్కువ అవుతున్నాయి. ఈ పత్తి పంట ఉత్పాదకను పెంచడానికి అధిక సాంద్రత పద్ధతిలో మనం పత్తి సాగును ప్రోత్సహిస్తున్నారు. అదేవిధంగా అధిక సాంద్రత పత్తి సాగు అనగా సాధారణ పత్తి సాగుకు భిన్నంగా మొక్కల మధ్య మరియు వరుసల మధ్య దూరం తగ్గించి ఎకరాకు ఎక్కువ మొక్కలు వచ్చే విధంగా నాటుకోవడం అనేది అనమాట ఈ అధిక సాంద్రత పద్ధతి. ఈ పద్ధతిలో విత్తనం మోతాదు అంటే ఎకరానికి 2 కేజీలు అవసరమవుతాయి. ఈ అధిక సాంద్రత వలన ఈ పత్తి సాగు అనేది వర్షాధార తేలిక నేలలకు మరియు భూసారం తక్కువగా ఉండే చల్కా నేలలకు అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా మనం ఈ పత్తి విత్తనాలు నాటేటప్పుడు మనం డిసెంబర్ లేదా జనవరి నెలలో మనం విత్తుకోవచ్చు. అంటే ఈ జనవరి లేదా డిసెంబర్ నెలలో విత్తుకునేటప్పుడు మనం పత్తి అనేది మనకు ఏప్రిల్ లేదా మే నెలకు వస్తుంది కాబట్టి ఈ వేసవి కాలంలో పత్తి అనేది విరివిరిగా పండుతుంది. ఈ పత్తి పంట సాగు చేసేటప్పుడు మనకు ఎక్కువ లాభాలు పొందాలనుకుంటే మనం యాజమాన్య పద్ధతులను ఖచ్చితంగా అవలంబించాలి. అదేవిధంగా ఈ పత్తి పంటలో మనం ఎటువంటి మెలకువలను, అదేవిధంగా ఎటువంటి మనం పత్తి రకాలను ఎంపిక చేసుకుంటే మనం ఈ పత్తి పంటలో అధిక దిగుబడి సాధిస్తామో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రధానంగా మనం ఈ విత్తనాలు అనేది మనకు పంట చేతికి రావడానికి అంటే సరైన విత్తనాలను ఎంచుకోవాలి. మనం అంటే ప్రాంతాలను బట్టి మనం ప్రతి రకాలను ఎంచుకోవాలి.
అంటే కొన్ని పత్తి విత్తనాలు వచ్చేసి పత్తి సాగు చేయడానికి నల్లమట్టి అనుకూలంగా ఉంటుంది, కొన్నిటికి ఎర్రమట్టి అనుకూలంగా ఉంటుంది. ప్రతి నాటానికి మనకు వచ్చేసి డిసెంబర్ లేదా జనవరి అనే కాలం ఉత్తమమైనది చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కొంతమంది అంటే ప్రాంతాలను అనుసరించి ఏప్రిల్ లేదా మే కాలం ఎక్కువగా రైతులు ప్రతి విత్తనం నాటడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఈ ప్రతి విత్తనాలను నాటేటప్పుడు మనం ప్రతి మొక్కల మధ్య మనం నాటుతాం కదా, ఆ ప్రతి మొక్కల మధ్య కనీసం 2 అడుగుల దూరం ఉండేట్టు మనం నాటుకోవాలి. అప్పుడే ఈ ప్రతి మొక్క అనేది ఎదుగుదల సవ్యంగా ఉంటుంది. మనం ఈ పత్తి విత్తనాలు నాటుకున్నాక మనం వాటర్ అనేది మనం సరిపడినంత నీరు పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టుకున్నా కూడా ఈ పత్తి విత్తనాలు కుళ్ళిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఈ పంటకు నీరు పెట్టేటప్పుడు ప్రతి మొక్క మొదలకు నీరు అందుతుందో లేదో మనం శ్రద్ధ వహించాలి. లేకపోతే ఇది మొక్క యొక్క పెరుగుదలపై ప్రత్యక్ష ప్రభావం చూపిస్తుంది. తద్వారా దిగుబడి అనేది క్రమేణంగా తగ్గిపోతుంది. ఇక ఎరువుల యాజమాన్య విషయానికి వస్తే మనం అంటే ప్రతి విత్తనం నాటిన ఒక 20 రోజులు కానీ తర్వాత 30 రోజుల తర్వాత మనం ఎకరానికి వచ్చేసి 45 కిలోల నత్రజని, అదేవిధంగా 24 కేజీల భాస్వరం, 24 కిలోల పొటాషియం అవసరం అవుతుంది. ఈ పోషకాలను ఎరువుల మోతాదులో లెక్కించినప్పుడు 110 కిలోల యూరియా, 150 కిలోల సూపర్ ఫాస్ఫేట్, 40 కిలోల ఎంఓపి అంటే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకోవాలి. అయితే పోషకాలని డిఐపి రూపంలో వేస్తే మనకు 50 కిలోల డిఐపి, అదేవిధంగా 84 కేజీల యూరియా, ఎకరానికి 5 టన్నుల పశువుల ఎరువ చివరి దుక్కులో వేసుకోవాలి. అదేవిధంగా మనం ఈ ప్రతి చెట్లకు మనం యూరియా కానీ ఫాస్ఫేట్ కానీ వేసేటప్పుడు మనం తగిన మోతాదులో మాత్రమే వేసుకోవాలి. మనం ఎక్కువగా అంటే నెల తర్వాత వేసుకోవచ్చు. తర్వాత ఒక 20 రోజుల తర్వాత అంటే 70 నుంచి 75 రోజులకు పైగా మంచిగా వేసుకుంటే ఈ పత్తి పంటలో మనకు అధిక దిగుబడి సాధించుకోవచ్చు. ఇక మనం ఈ నీటి పారుదల విషయానికి వస్తే మనం ప్రతి పంట వర్షాధార పంట అయినప్పటికీ మనం మొదట్లో నీరు పారించే అవసరం ఎక్కువగా ఉండదు. ఎందుకంటే మనకు తక్కువ నీరు అవసరం అవుతుంది. కానీ ప్రతి పంట ఎదిగే కొద్దీ మనకు నీటి వినియోగం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రత్తి సాగులో ప్రధానంగా అంటే పూత దశ, అదేవిధంగా పిందె కాయ తయారయ్యే దశలు మనకు ఎక్కువగా ఉంటాయి. ఆ మూడు దశల్లో మనం నీరు ఎక్కువగా అందించవలసి ఉంటుంది. నీటి అవసరం మొదట 60 నుంచి 70 రోజులు అంటే తక్కువగా అవసరం అవుతుంది. తద్వారా తర్వాత మనకు 70 రోజుల తర్వాత మనకు అంటే పూత పిందె ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు నీటి అవసరం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక కలుపు యాజమాన్య పద్ధతుల విషయానికి వస్తే ప్రతి పంటకు అంటే మనకు పెట్టుబడి పెరుగుటకు కలుపు అనేది ఒక ప్రధాన కారణం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ కలుపు నియంత్రణకు విత్తనం విత్తే ముందు మనం ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ఈ ప్రతి పంట అంటే విత్తేటప్పుడు మనం దుక్కి దున్నుతాం కదా, అంటే పొడిగా ఉండేట్లు చూసుకోవాలి. ప్రధానంగా ఈ ప్రతి పంటలో కలుపు నివారణ కోసం మనం రసాయనిక మందులు పిచికారీ చేయాలనుకుంటే విత్తనం ముందే మనం చేసుకుంటే మనకు అంటే ప్రత్తి అనేది మనకు మంచిగా మొలుస్తుంది, అంటే తక్కువ కలుపు పడుతుంది అన్నమాట. ఈ ప్రతి మొక్కలు ఎదుగుతున్న సమయంలో మనం కలుపు నివారణ కోసం మనం అంటే ఈ రసాయనిక మందు పిచికారీ చేస్తే అంటే అది మొక్కల ఎదుగుదలపై ప్రభావం చూపిస్తుంది. తద్వారా మనం ఈ ప్రతి మొక్కలు అనేటి చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రతి మొక్కలు ఎదుగుతున్న సమయంలో మనం కలుపు తీయుటకు అనేక మార్గాలను ఎంచుకోవచ్చు. అదేమిటంటే మనం అంటే నాగులతో, అదేవిధంగా మనం మనుషుల సహాయంతో మనం ఈ కలుపు మొక్కలను తొలగించడం మనం చేస్తూ ఉంటాం. మనం ప్రధానంగా మనం మొదట ఒక 20 రోజులకు మనం మనుషుల సాయంతో కలుపు మొక్కలను తీయించగలిగితే మనకు ఈ ప్రతి పంట అనేది బాగా పెరుగుతుంది. తద్వారా ఒక అంటే 70 రోజుల తర్వాత మనం ఈ ప్రతి పంటలో ఈ నాగలి ద్వారా మనం ఈ కలుపు నియంత్రణ చేపడితే మొక్కలు అనేటివి బలంగా ఉంటాయి. తద్వారా దిగుబడి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.